నమస్తే అండి. మనం ఈరోజు పెదనందిపాడు మండలం రావిపాడు గ్రామం నరేంద్ర గారి తోటలో ఉన్నాం. ఈయన mirchi తోట 3 ఎకరాల్లో నాటున్నారు. ఇది వచ్చేసి ఆర్మూర్ వెరైటీ అని చెప్తున్నారు. ఈయన రైతు వచ్చేసి 10 సంవత్సరాల నుంచి mirchi పండిస్తున్నా అని చెప్తున్నారు. మిగతా రైతులైతే పొగాకు, మొక్కజొన్న వేస్తున్నా కూడా ఈయన వచ్చేసి mirchi తోట ఎందుకు నాటాడు అంటే దాదాపుగా ఈయన 10 సంవత్సరాల్లో కూడా mirchi తోటలో ఎప్పుడూ లాస్ రాలేదని చెప్తున్నారు. కొన్ని రైతులకి లాస్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రైతు అనేది మంచి మంచి విత్తనం ఎప్పుడైతే సెలెక్ట్ చేసుకోకుండా ఏది పడితే అది మార్కెట్లో దొరికే తీసుకొచ్చి వేసేస్తాడో అప్పుడు రైతు ఎక్కువ నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రైతు వచ్చేసి 10 సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి ఈయన ఉన్నట్లు బెస్ట్ కంపెనీ బ్రాండ్ తీసుకుని నాటడం మూలంగా ఈయనకి రైతుకి విత్తనం మంచిగా మొలవటం కానీ, మంచి కాపు రావడం కానీ, మంచి రంగు, ఘాటు, ప్లస్ దీంట్లో తాలుకాయలు రాకపోవటం, మార్కెట్ చేసుకోవడానికి ఈజీగా ఉండటం, ఇవన్నీ చేయటం మూలంగా రైతుకి ఎక్కువ లాభం రావడం మూలంగా ఇదే పంట ఎంచుకున్నాడు అనమాట. ఈయన వచ్చేసి ఆర్మూర్ వెరైటీ ఎందుకు ఎంచుకున్నాడంటే దాదాపుగా మార్కెట్లో ఇది 7 సంవత్సరాల నుంచి సమగ్రవంతంగా పనిచేస్తుంది. సమగ్రంగా మంచి కాపు ఇవ్వటం, మంచి రంగు, మంచి దిగుబడిని ఇవ్వటం, ప్లస్ దీంట్లో తాలుకాయలు తక్కువ రావటం, ప్లస్ దీంట్లో ఎరువులు ఎక్కువ వాడాల్సిన అవసరం లేకపోవడం, దీంట్లో మామూలుగా రైతుకి 30 క్వింటాలు వస్తే దీంట్లో 50 నుంచి 60 క్వింటాలు ఖచ్చితంగా దిగుబడి రావటం, ఇవన్నీ గమనించి రైతు ఇది వెరైటీ ఈ సంవత్సరం నాటాడు అనమాట. ఇది నాటడం మూలంగా రైతుకి ఆయన ఆనందం వ్యక్తం చేశాడు. మంచి కాపు ఉంది. రెండో కోత తీసుకోవడం ఉన్నప్పుడు కూడా చెట్టు నిండా కాయలు ఉన్నాయి. దాదాపుగా ఇంకొక 4-5 కోతలు తీసుకున్నా కూడా నాకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్పి రైతులు చెప్తా ఉన్నాడు. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మామూలుగా రైతులు కోసుకోవడానికి కూలీలు ఎక్కువ పడతారు. ఎందుకు పడతారు అంటే చిన్న కాయ రావటం, లేకపోతే సన్నగా ఉండటం, కాపు విడివిడిగా దూరం దూరంగా కాపు రావడం మూలంగా కోసుకోవడానికి ఎక్కువ టైం పట్టడం మూలంగా కూలీల ఖర్చు ఎక్కువ ఉండేది. దీంట్లో అలా కాకుండా మంచి కాయ సైజు రావటం, ప్లస్ దిగుబడి రావటం, కాయలన్నీ ఒకే దగ్గర గుత్తులు గుత్తులుగా రావటం మూలంగా దాంట్లో 10 మంది కూలీలు పడితే దీంట్లో 5-6 కూలీలతోనే కోసుకునే అవకాశం ఉండటం వల్ల కూలీల ఖర్చు కూడా మనకు తగ్గుతుంది. ప్లస్ ఎరువుల ఖర్చు తగ్గుతుంది. ప్లస్ పైన పురుగు మందుల స్ప్రేలు కూడా కొన్ని వైరస్లను తట్టుకోవడానికి ఇది సమగ్రంగా తయారు చేశారు కాబట్టి వైరస్లు తట్టుకునే శక్తి కూడా దీంట్లో ఉంది కాబట్టి రైతులకి మంచి అనుకూలమైన వెరైటీగా దీన్ని రైతు చెప్తున్నాడు అనమాట. ఇది రైతులకి మంచి అనుకూలమైన వెరైటీ ఆర్మూర్ అనే వెరైటీ. ఇది రైతులు వేసుకోవడం మంచి వెరైటీ అని రైతు మనకైతే చెప్తా ఉన్నాడు. దీన్ని వేసుకోవడం మూలంగా సమగ్రంగా రైతు అధిక దిగుబడి తీసుకోవచ్చు, ఎక్స్పోర్ట్ క్వాలిటీ అందించవచ్చు. మార్కెట్లో ఎవరైనా మిరపకాయలు చూసేది ఏంటంటే రంగు చూస్తారు, తర్వాత ఘాటు చూస్తారు. ఈ రంగు ఘాటు ఈ వెరైటీలో బాగా ఉండటం మూలంగా కాయ కూడా మంచి షైనింగ్ కనిపించడం మూలంగా మార్కెట్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మార్కెట్లో కూడా అధిక రేట్ వస్తుంది. అధిక రేట్ రావటం, అధిక దిగుబడి రావటం, ఇంకా మిగతా వేరే పంటలు వేయాల్సిన అవసరం లేకుండా రైతుకి ఇదే మంచి ఆదాయ వనరుగా తయారైందనమాట. ఇది ఈ రోజు వీడియో. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే.